అపర్ణ అయితే రాజుతో ఇలా అంటూ ఉంటుంది, ఈ ఇంటికి వచ్చేసరికి కావ్య లేదేంటి? కావ్య ఎక్కడికి వెళ్ళింది? అయినా కావ్య ఎక్కడికి వెళ్ళిందో నీకు కూడా కనీసం బాధ్యత లేదేంటి రాజ్? కావ్య ఎక్కడికి వెళ్ళిందో ఏంటో కనీసం నువ్వేం చెప్పటం లేదేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు అయితే మౌనంగా ఉంటాడు. అలా మౌనంగా ఉండడం చూసి అపర్ణ అయితే కనీసం ఇంట్లో వాళ్ళైనా చెప్పండి నా కోడలు ఎక్కడ అని చెప్పి అపర్ణ గట్టిగా అరుస్తుంది. అది విని రుద్రాణి అయితే ఇలా అంటుంది, నీ కోడలు చేయవలసిన తప్పులన్నీ చేసేసింది. అది దాన్ని దాని గురించి నిలదీసి అడిగేసరికి ముఖం చాటుకోలేక ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. దీనికి కారణం నేను కాదు, నీ కొడుకు రాజే అని చెప్పి రుద్రాణి అయితే అపర్ణతో అంటుంది. అది విని అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా దివాళ అయిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు, సుభాష్ వీళ్ళందరూ కూడా మౌనంగా ఉంటారు. ఇక రాజు అయితే ఇప్పుడు నేనేం చేయలేను మామ్, తనని మాత్రం నేను నా భార్యగా అంగీకరించలేను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అపర్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.